పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? బాగున్నాను. ఈరోజు మినప సున్నుండలు చాయ్ మినపప్పుతో చేద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. దీనికి కావాల్సింది ఒక బియ్యం కొలుచుకునే డబ్బాతో నేను మినపగుళ్ళు తీసుకున్నాను. బెల్లం ఒక పావు కేజీ, కొద్దిగా బియ్యం 2 స్పూన్లు బియ్యం తీసుకున్నాను. నెయ్యి ఒక పావు కేజీ పడుతుంది. ఈ మినప సున్నుండలు ఎంతో ఎముకల పుష్టినిస్తాయి, ఇనుము లాంటి శక్తిని ఇస్తుంది ఈ మినుము. అందుకని మినుముతో చేసినవి ఏ పదార్థాలైనా కూడా బలాన్ని ఇస్తాయి. సరే, ఇంకా పొయ్యి వెలిగించి ఈ బాణలిలో, మందపాటి బాణలిలో ఈ మినప్పప్పు వేసి వేయించాను. ఆ మినప్పప్పు కూడా బాగా దోరగా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా 2 స్పూన్ల బియ్యాన్ని కూడా వేయించాను. ఒక పావు గంట అయితే చల్లారిపోయినాయండి. చూడండి, బాగా ఎర్రగా ఇలా వేయించుకోవాలి. మనము బియ్యం వేయటం వలన మినప్పప్పుతో చేసింది గొంతుకి నాలుకకి అంటుకొని పోతుంది. అందుకని చెప్పి కొద్దిగా 2 స్పూన్లు బియ్యం వేసానండి. తర్వాత వేయించిన ఈ మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇంకా మిక్సీలో వేసుకున్నాను పౌడర్ చేసుకోవడానికి. ఇంకా మిక్సీ అయ్యాక ఇదిగోండి, బెల్లం కూడా మెత్తగా ముందు దంచి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ వేయాలి. ముందు కాస్త దంచుకుంటే బాగుంటుంది, అందుకని కొద్దిగా దంచి పెట్టాను. ఇంకా మిక్సీలో పౌడర్ చూడండి ఇలా వేసుకున్నాను. మెత్తగా పొడి ఆడించుకుంటే బాగుంటుంది. ముందుగా మనము దంచి ఉంచుకున్న బెల్లాన్ని కూడా ఈ మిక్సీలో వేసుకుంటే బాగుంటుంది, మెత్తగా పొడి అయిపోతుంది. అప్పుడు ఏ మినపిండి పొడిని బెల్లముని కలిపి మనము సరిపడా నెయ్యి, కాచిన నెయ్యితోటి చూసుకుంటూ ఉండలు చేసుకోవటమే అండి. శరీరానికి ఎంతో పుష్టినిచ్చే ఈ మినప సున్నుండలని వారానికి ఒకసారైనా చేసుకొని ఇంట్లో పిల్లలు పెద్దలు చేసుకొని తినటం వలన ఎంతో బలవర్ధకమైనది. ఈ మినప్పిండి బెల్లము కలిపి నెయ్యితో కలిపి చేసిన ఈ మినప సున్నుండలు తప్పకుండా అందరూ చేసుకొని తినండి. ఎంతో బలవర్ధకమైనది ఈ మినప సున్నుండలు. చూడండి, నాకు ఇక్కడ 20 మినప సున్నుండలైనవి. తప్పకుండా చేసుకోండి అందరూ. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.